ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము క్యాబేజీకి పురుగులు పట్టకుండా, ఏ చీడ పురుగులు, మిడతలు పురుగులు ఏవి తినకుండా, పాడు చేయకుండా, పంట నాశనం అవ్వకుండా ఈరోజు అయితే క్యాబేజీ ప్లాంట్కి అయితే మందు పిచికారీ చే చేయడానికి సిద్ధమవుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మందు కలుపుతున్నాడు మా బావ, చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మా బావ అయితే టిన్నులో మందు కలిపాడు. ఇప్పుడు మొత్తానికి వాటర్ వేసావా?
ఇంకా లేదు వాటర్.
వాటర్ ఇంకా వేయలేదంట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మా బావ అయితే ఇప్పుడు ఒక కప్పు దగ్గర తీసుకుని వాటర్ మాత్రం వేస్తున్నాడు. ఎంత వేయాలి water?
Full tank full
Full tank వేయాలా? ఆహా, ఓకే. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడు మొత్తానికి దాన్ని అయితే మా బావ వెనకాల బ్యాగ్ లాగా తగిలించుకోబోతున్నాడు. చూడండి ఎట్లా తను బ్యాగ్ని వెనకాల క్యారీ చేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా బావ స్టార్ట్ చేశాడు. చూడండి ఇప్పుడు ఎలా మందు అనేది పిచికారి చేస్తాడో నీట్గా చూద్దాము. ఏ విధంగా మొక్కలకైతే మందుని పిచికారి చేస్తున్నాడో. చూడండి ఫ్రెండ్స్, ఇవి క్యాబేజీ మొక్కలు, చిన్న ప్లాంట్ లాంటిది.
మిడతలు కొరికేస్తుందని చెప్పు. మిడతలు పురుగులు.
మిడతలు పురుగులు వంటివి పట్టేస్తుంది, అందుకే పిచికారి చేస్తున్నారు.
సరే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి పిచికారి చేయడం అయిపోయింది. ఇంకా అయిపోయినట్టే కదా,
ఇంకో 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 ఎర్ర దగ్గర
ఇంకో ఉందా ఎక్కడ?
పైకి
ఆహా, ఓకే, ఇంకా ఉందంట, అది వేరే చోటు.
ఫిక్సరింగ్ ఎందుకు అని చేసుకోవాలంటే పురుగు పట్టకుండా మన జాగ్రత్త ముందు జాగ్రత్త కోసం చూసుకోవాలి. పురుగు పట్టిదంటే క్యాబేజీ మొత్తం పాడైపోద్ది, బుట్ట కట్టదు. దానివల్ల మనం రైతు బాగా లాస్ పోవడం జరుగుతుంది. ఈ ప్లేస్ అయితే అయిపోయింది. ఇంకో చోట వెళ్తున్నాము ఫిక్సరింగ్ చేయడానికి. అక్కడ కూడా ముందు జాగ్రత్త కోసం ఫిక్సరింగ్ చేయాలి. గొప్పలు ఎత్తినాము. ఈ ఫిక్సరింగ్ చేసిన ఇప్పుడు ఇలా గొప్పలు ఎత్తుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈవినింగ్ పూట ఫిక్సరింగ్ చేసుకోవాలి మనం ఎప్పుడైనా సరే, మార్నింగ్ లేదా ఈవినింగ్.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసాము ప్లాంట్ దగ్గరకు. ఇంకో వేరే ప్లాంట్ ఇది, ఇందాక చెప్పే ఇంకా చెప్పారు కదా వేరే ప్లాంట్ ఇంకా ఉంది వేరే చోట అనేసి, ఆ చోటుకైతే వచ్చేసాము. చూద్దాము ఇక్కడ ఎంత పెద్ద ప్లాంట్ ఉందా లేక చిన్న ప్లాంట్ ఉందా అనేది. ఓకే ఫ్రెండ్స్, మా బావ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసాడు మందు పిచికారి చేయడం. ఇది కూడా సేమ్ లెంత్ అయితే అంతే ఉంటుంది. మొత్తానికైతే ఈ ప్లాంట్ కూడా పిచికారీ అయిపోయింది. మొత్తానికి రెండు ప్లేస్లో ఈరోజు అయితే పిచికారీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మందు పిచికారీ చేయడం అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
జై కిసాన్.
జై కిసాన్, జై జవాన్.